ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని మెండుగా దీవించునుగాక. ఈ శుభవేళ మీతో వాక్యాన్ని పంచుకోవాలని నేను ప్రేరేపించబడుతున్నాను. అదేమిటంటే, మన జీవితాల్లో మన ఆహార పదార్థాలు దీవెనకరంగా ఉండాలి. ఏది మనకు అవసరం, ఏది మనకు అనవసరం అనేది కొన్నిసార్లు మనం నిర్ణయించుకోలేం. ఉదాహరణకు చెప్పాలి అంటే, మనం రోగం వచ్చాక మన వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళాక అప్పుడు చెబుతారు, ఈ పదార్థాలు తినబాకండి, ఈ పదార్థాలు తినండి అని. అప్పటి వరకు మనకు ఒక నిర్ణయం లేకుండా చేస్తూ ఉంటాం. మన దేహానికి ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, ఆధ్యాత్మిక ఎదుగుదల అన్ని కోణాల్లో మూలమైంది ఆరోగ్యం. మరి అటు ఆరోగ్యం కొరకు చాలాసార్లు మనం మనకు తోచినట్టుగా వ్యవహరిస్తూ ఉంటాం. దేవుడు ఆహార విషయంలో, నీటి విషయంలో, నడక విషయంలో, పడక విషయంలో అన్నిట్లో చాలా జాగ్రత్తగా వివరాలు తెలియజేస్తూ వచ్చాడు. మీకు తెలిసిన మాట చెప్పను, మీరు ఈ ఫలాలు తినండి ఎంత ఆరోగ్యంగా ఉంటారో అని, మిగతా ఫలాలు తినకండి, ఈ ఫలాలు తినండి అని దేవుడు చెప్పాడు. ఆ ఫలం దేవుని చేత నిర్ణయించబడితే అది ఆరోగ్యానికి అన్ని విషయాల్లో క్షేమం కలుగజేసింది. కాదు అను అనుకున్నాక తినకూడని పండు తిన్నాక చరిత్ర దిగజారినట్టు, పతనమైనట్టు మనం గమనిస్తాం. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము రెండో వాక్యంలో ఈ మాట రాయబడింది. నా మాట శ్రద్ధగా ఆలకించి మంచి పదార్థములు భుజించుడి. నా మాట శ్రద్ధగా ఆలకించి మంచి పదార్థములు భుజించుడి. అక్కడ ఎంత చక్కగా ఉందండి, నా మాట ఆలకించండి, మంచి పదార్థం తినండి అంటే ఆయన మాట ఆలకించడం అంటే ఏమిటి? ఆయన చెబుతాడు ఏది మంచి పదార్థమో ఏది మంచి పదార్థం కాదు, దానిని బట్టి నీకు ఆరోగ్యం కలుగుతుంది. చాలాసార్లు తినకూడనివన్నీ తినేసి రోగం వచ్చిందని మురుగుతూ మంచం ఎక్కి సమస్యలు పెంచుకోవడమేగా. అంటే ఆహార విషయాలు కూడా ఆయన అంత జాగ్రత్తగా చూపుతాడా? అవును, నిర్గమకాండములో నీ ఆహారాన్ని నీ పానీయాన్ని నేను దీవిస్తా అని చెప్పాడుగా. అందుకని ఇక్కడ రాయబడింది, ఆయన మాట జాగ్రత్తగా ఆలకించి. ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఆలకిస్తామో అప్పుడు మంచి పదార్థాలను సమకూర్చి నీకు ఆరోగ్యాన్ని కలుగజేసేట్టుగా బైబిల్ లేఖనంలో చాలాసార్లు మనం గమనిస్తున్నాం కదా. రాజు గారికి రోగం వస్తే ఆ రోగానికి స్వస్థత విడుదలిచ్చి ఆయుష్ పెంచాడు. అక్కడ అంజూర పడను తీసుకుని వచ్చి అతను గాయాన్ని కట్టాను. దేవుడు ఎంత చక్కని స్వస్థత కలుగు చేస్తున్నాడు అంటే అర్థం ఏమిటంటే, దేవుడు నియమించిన మాట మనకు ఆహారంగా ఉంటే ఆ మాట ద్వారా దీవెనకరంగానూ ఆశీర్వాదకరంగా ఉంటాయి. కనుక దేవుని మాట శ్రద్ధగా వినడం అనేటప్పటికీ కేవలం పాపం చేయబాకు, లోకంలో కలబాకు ఇవే కాదుగా, ఆయన నియమావళి క్రమబద్ధమైన ఆహార పట్టిక కూడా మనం అనుభవిస్తూ వాటిని మాత్రమే మనం తినడం వలన మన జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆయన మాట ఆలకిస్తే ఏమవుతుంది అంటే, మంచి పదార్థాలని మీరు తప్పనిసరిగా భుజిస్తారు. అంటే నీకు ఏది అవసరమో, ఏది మంచి ఆహారమో అది ఆయన నిర్ణయిస్తాడు. అందుకని ఈ శుభవేళ మీకు సేవకుడిగా చెప్పగలిగిన మాట, మొదటగా మీరు దేవుని మాట దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేయాలి. మీకు ఇంకొక మాట కూడా చెబుతాను, మా అనుదినాహారం మాకు దయచేయి అని ప్రార్థన నేర్పాడు. అంటే అనుదినాహారం విషయంలో కూడా ఆయన అంత శ్రద్ధ చూపుతాడా? అవును, ఆయన శ్రద్ధ చూపితే అది దీవెనకరంగా. అనుదినాహారం అంటే నీ భవిష్యత్తు అంతా ఆహారం మీదేగా, నీ ఎదుగుదల, నీ క్షేమం అంతా ఆహారం మీదేగా. అలాగే ఆత్మీయ జీవితంలో కూడా మన క్షేమాన్ని కలుపుకొని క్షేమకరమైన అనుభవాల్లో సాగాలి అని కోరుకుంటే ఆయన క్షేమకరమైన సందేశాలు వినబడ చేస్తాడు. అందుకని మనం దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు కానీ, లేదు ఇంట్లో ప్రార్థన చేసినప్పుడు కానీ, వేదాన్ని చదివినప్పుడు ఈ వాక్కు ఆహారం, ఈ ఆహారం నిన్ను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మారుస్తుంది. మరో విషయం చెప్పన, బైబిల్ లేఖనం ప్రకారం ఈ నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము కలిగిన వాడు. అంటే నీ ఆధ్యాత్మిక ఆహారం ఆయనే, శరీర పోషణకి ఆహారం ఆయనే. అనుదినము ఏ ఆహారం నీ తింటే నీకు యోగ్యమైన పరిస్థితి ఉంటుంది అని డాక్టర్ చెబుతున్నాడుగా, ఇది తినకూడదని. అతని మాట నమ్ముతున్నాం, కానీ దేవుని మాట నమ్ముతున్నామా? దేవుని మాట వింటే ఏం తినాలో తినకూడదో గమనిస్తాడు. మీరు గమనించండి, ఓసారి దైవజనుడు ఆకలితో ఉన్నప్పుడు దేవుని దూతను పంపి ఆ రొట్టెను కాల్చి అతగాడికి పెట్టడం జరిగింది. అంటే ఆ రొట్టె వలన ఆత్మీయ అర్థాలు ఎన్నున్నా దేవుని చేత నిర్ణయించబడిన ఆహారం. నేను చెప్పగలిగిన మాట ఏమిటంటే, నీ ఆహారం దేవుని ద్వారా నిర్ణయించబడాలి. కొన్నిసార్లు రాజుల ఆహారం ఉంటుంది, మన వాళ్ళు పిల్లులు చేసే ఆహారం ఉంటుంది, రోకి సిద్ధం చేసే ఆహారం ఉంటుంది. అవి కాదు. ఆధ్యాత్మిక జీవితంలో కుటుంబ పరంగా ఉదయాన్నే లేవగానే వందనాలు చెప్పి ప్రార్థన చేసుకుని మా ఆహారాన్ని దీవించయ్యా అని అడిగితే మీకు ఆరోగ్యం, నెమ్మది, క్షేమం, స్వస్థత కలుగుతుంది. దానిని మీరు పొందుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు కుటుంబాలను దీవించండి. పిల్లలకు పెద్దలకు క్షేమం కలుగు చేయండి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేను మాట ఇచ్చిన వాడు తప్పనిసరిగా ఆరోగ్య విషయంలో ఆహార నియమాలు పాటించడానికి కృప చూపండి. పిల్లల చదువులు, ఉద్యోగాలు, రక్షణ భాగ్యం, వ్యాపార వ్యవసాయం చేస్తున్న పనులు అన్ని విషయాల్లో కృపచూపు. సమృద్ధి అయిన ఆహారం చేత క్షేమాన్ని కలుగజేసి దీవించుమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.